బీఆర్ నగర్, రాజీవ్ నగర్, గాయత్రి నగర్, సాకరాసి కుంటలో అత్యధికంగా పోయిన గత సంవత్సరం కూడా వరదలు ఎక్కువయ్యి ఉన్నటువంటి ఇళ్లలో మొత్తం నీళ్ళు వచ్చేసి కూడా ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతానికి పోవడం జరిగింది. ఇప్పుడు వస్తున్నటువంటి రెండు మూడు రోజులు కూడా ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ప్రజలందరూ కూడా వారి యొక్క సంబంధించినటువంటి సామాన్ అంతా కూడా దగ్గర ఉన్నటువంటి రాజీవ్ గృహకల్ప పక్కన ఉన్నటువంటి దాంట్లోనూ, అదేవిధంగా ఇక్కడ ఎస్ఆర్ నగర్ దగ్గర ఉన్నటువంటి స్కూల్లో వీళ్ళందరూ కూడా రిహాబిలిటేషన్ సెంటర్ చేయడం జరిగింది. మొన్న నేను గత మన కిల్లా ఎంఆర్ఓ గారు నాగేశ్వరరావు కూడా మొత్తం, కలెక్టర్ మేడం గారు, సిపి గారు కూడా మొత్తం అందరూ కూడా విస్తృతంగా పర్యటించి కూడా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అక్కడ ఎవరు కూడా వారికి సంబంధించినటువంటి పెంపుడు జంతువులు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ ఏమి ఉండకుండా కూడా చూసుకోగలరు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఏజ్డ్ పర్సన్స్ ఉన్నా, లేకుంటే అది వికలాంగులు ఉన్నా కూడా, అదేవిధంగా కూడా గర్భిణీ స్త్రీలు ఉన్నా కూడా సురక్షిత ప్రాంతాలకి వాళ్ళకి సంబంధించిన వారి దగ్గర వెళ్ళి వాళ్ళకి సంబంధించినటువంటి ధన ప్రాణాలు కాపాడాల్సిందిగా మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి. అదేవిధంగా అదేవిధంగా కూడా రోడ్లు కూడా కొన్ని బట్టిపల్లి ఎక్స్ రోడ్ అయితేంది, అదేవిధంగా చింతల రోడ్డు, తిరుమల బార్ దగ్గర, ఆర్టీ జంక్షన్ దగ్గర కూడా మన కొన్ని కొన్ని ప్లేస్లలో కూడా రోడ్డు డైవర్షన్ పాయింట్ పెట్టడం జరిగింది. అత్యధికంగా మనం నీరు అనేటువంటిది ఒకటేసారి వచ్చినప్పుడు ఆ నీరు వచ్చినాక కూడా మన రాకపోకలు కూడా బంద్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళన్ని ప్లేస్లలో కూడా మేము డైవర్షన్ పాయింట్ పెట్టడం జరిగింది. ఇదంతా గమనించి ప్రజలందరూ కూడా నడుచుకోవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి. అదేవిధంగా ఈరోజు యువత గుట్కాకి, గాంజాకి, మత్తు పదార్థాలు కూడా బానిసయ్యే వారి యొక్క జీవితాలను కూడా చాలామంది కూడా చిత్తు చేసుకుంటూ ఉన్నారు. గత రెండు మూడు రోజుల నుంచి కూడా మేము తాళ్ళ పద్మావతి, గణపతి కాలేజీ, అదేవిధంగా వేరే ఉన్నటువంటి కొన్ని స్కూళ్ళల్లో కూడా మేము అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే ఇంటర్ అండ్ డిగ్రీ, బీటెక్ ఉన్నటువంటి స్థాయిలో ఉన్నటువంటి పిల్లలు కొంతమంది గంజాయికి, అదేవిధంగా వేరే ఇతర దానికి సంబంధించినటువంటి చెరస్ అయితేంది, కొకేన్, హెరాన్ దానికి సంబంధించినటువంటి విషయాలు కొంతమంది అలవాటయ్యి వారి యొక్క లైఫ్ ఏంటన్నటువంటి వాళ్ళు ఊహించలేనిటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు. గత పదిహేను రోజుల పదిహేను రోజుల క్రితం కూడా మన దగ్గరికి ఒక చిన్న ఇద్దరు పిల్లలు కూడా మేము వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేసి పట్టుకున్న తర్వాత వాళ్ళు ఆల్రెడీ ఏంటంటే ఇంకుమోరు ఉన్నటువంటి దాన్ని తీసుకొని ఆ ఇంకుమోరును వాళ్ళు పీల్చుకొని దాంట్లో కొంచెం హలోజెనిక్ ప్లేస్లో ఉండేసి వాళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నటువంటి గమనించాలి. తల్లిదండ్రుల విజ్ఞప్తి ఏంటంటే వారి యొక్క పిల్లలు నైట్ టైంలో పూర్తి స్థాయిలో నిద్రపోతున్నారా లేదా, లేకుంటే సెల్ ఫోన్లో వాళ్ళకి సంబంధించిన ఏదైనా పబ్జికి సంబంధించిన ఆడుతున్నారా, అదేవిధంగా వాళ్ళకి తిండి తినే విధానం, బిహేవ్ చేసే విధానం కంపల్సరీ మార్పు కనబడుతూ ఉంది. కనబడితే కంపల్సరీ వాళ్ళు దేనికన్నా ఓ దానికి ఎడిక్ట్ అయ్యి వాళ్ళు సరైన సమయంలో నిద్రపోకుండా వాళ్ళు మేల్కొంటున్నారంటే మీరు అందరూ గమనించి కొంచెం వాళ్ళపైన శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు ఎవరికైనా కానీ గాంజాకి సంబంధించి కానీ వేరే ఇతర మత్తు పదార్థాలకు సంబంధించి ఎవరైనా ఎక్కడైనా ఉంటే డయల్ హండ్రెడ్కు కాల్ చేయొచ్చు. లేకుంటే మా కన్సర్న్ మా పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటివి ఫోన్ నెంబర్లు కూడా అందరికీ కూడా డిస్ప్లే చేసి జరిగింది. మీ కన్సర్న్ సెక్టర్లో మాకు ఇంటర్సెప్టర్స్ వెహికల్స్, పెట్రోల్ కార్ వెహికల్, అదేవిధంగా మా వెహికల్ కూడా night Kakatiya vehicles, night rounding officer కూడా అందరూ కూడా విస్తృతంగా తిరుగుతూ ఉన్నాం. మీకు ఎక్కడైనా కానీ దీనికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు వస్తే కూడా దయచేసి మీరందరూ కూడా ప్రతి ఒక్క పౌరుడు ఒక పోలీసుగానే భావించి పోలీసులు వస్తేనే ఈ పని అవుతుందని చెప్పేసి అనుకోకుండా ఇలా సమాజంలో యువత మొత్తం యువత మొత్తం ఖరాబ్ అయితే ఈరోజు మన దేశ భవిష్యత్తు కూడా ఇబ్బంది ఉన్నది కాబట్టి మన యువతను మనమే కాపాడుకోవాలి. అదేవిధంగా గుట్కా గుట్కాని అదేవిధంగా గాంజాని కూడా నిర్మూలించి మన యువత ప్రాణాలను మనందరం కూడా కాపాడుకున్న బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి పోలీస్ శాఖ తరపున విజ్ఞప్తి.